వరంగల్ జిల్లా ఖానాపురం మండలం అశోక్ నగర్ గ్రామంలో యూరియా కోసం రైతులు అర్ధరాత్రి నుంచి పడిగాపులు కాశారు. సోమవారం ఉదయం యూరియా వస్తుందనే సమాచారంతో రైతు వేదిక వద్ద ఐదు వందల మందికి పైగా రైతు కుటుంబాలు చంటి పిల్లలతో సహా చేరుకున్నారు. తమ స్థానాన్ని కోల్పోకుండా పాదరక్షలను వరుసగా పేర్చి క్యూ లైన్లలో పెట్టారు. పంటను కాపాడుకోవాలనే ఆవేదనతో రాత్రివేళ కూడా ప్రాణాల గురించి ఆలోచించకుండా రైతులు వేచి చూశారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు రైతు వేదిక వద్దకు చేరుకుని వారిని సముదాయించి అక్కడి నుంచి పంపించారు.
బత్త అది ఊరే ఊరే కానీ నాటు పెట్టినా పొలం నాటు పెట్టాక నాటు పెట్టింది మందే మందిగా. ఇంతవరకు ఒక్క ఇంతవరకు ఒక్క ఒక్క బత్త శుద్ధ దొరకలే కదా సూసైడ్లా.
ఇప్పుడు ఎందుకు రాత్రి ఇప్పుడు కావాలన్నాడా?
సార్ బత్తాలకే సారు, బత్తాలకే.
ఏ హీరో బత్తాలా వస్తుందని తెలిసిందా?
ఆ ఆ ఒక్కనే తెలిసి నేనే వచ్చినావు.
ఎన్ని బత్తాల కోసం వచ్చావు?
ఒక్కడి రా ఒక్కడి రే ఒక్కడు దొరకరా.
ఒకవేళ ఇస్తే ఎన్ని బత్తాలు ఇస్తారట?
ఆ ఓ ఎన్నికలు సార్ మాకేమరక ఒకటి చేదాలు రెండు చేదాలు ఇక
ఎన్ని బత్తాలు ఎన్నో ఎన్నో ఎన్నోసారి పిండి బత్త చేసిండు అసలుకేలే.
ఎన్నో అసలుకే అస్సలే అడుగులే అడుగులెత్తింది ఇక అదే వేసింది గతి.
పంట ఎట్లుంది నీది?
నాటు రోజు వేసింది ఇక.
నాలుగు రోజులు పంట ఎట్లుంది నీది ఇప్పుడు వరకు?
ఆ ఇక అటే ఎర్ర ఉన్నది, ఎర్రబడతానంత పొలం.
మీకు వచ్చానా మళ్ళా?
ఆ ఆ మందెత్తే పచ్చబడుతుంది మళ్ళీ.
పనికి వచ్చానా?
ఊరే ఊరే లేదు.
పిండి బత్తాలు మరి వద్దా? నాలుగు ఎకరాలు ఉన్నది. మరి దేనికోసం మరి? ఇవాళకి మూడు రోజులు ఈడ వండుకోవడం ఉండు పోడు. అవునరా?
ఇంతవరకు వేయలే.
ఏడా నావి రావే రావే, రెండు బుక్కులు ఉన్నాయి, రెండు పట్ట రెండు ఉన్నాయి. ఇయ్యొద్దురా మరి?
ఎన్నిసార్లు వేసిన పిండి బత్తలు ఇప్పటివరకు?
ఆ అడుగుతాను ఇస్తలే కదా.